తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు ఇదే గన కొనసాగితే నేను చెప్తా ఉన్నా మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు బీజం వేస్తా ఉన్నారు ఇదే తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుంది రేపు మీ నాయకులందరికీ కూడా ఇదే గతి పడుతుంది మీరంతా కూడా ఉంటారో అని చెప్తా ఉన్నారు ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు ఒక తప్పుడు పద్ధతికి మీరు నాంది పలుకుతా ఉన్నారు మార్పు తెచ్చుకోకపోతే మాత్రం రెడ్ బుక్లు మీరు ఒక్కరే పెట్టుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారేమో రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది చాలా సులభమైన పని రెడ్ బుక్ పెట్టుకోవడం అనేది చాలా సులభమైన పని లేదా మీ విలేకర కృష్ణాకి చెప్పి కృష్ణ నువ్వు ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేయంటే మెయింటైన్ చేస్తాడు ఒక రెడ్ బుక్ మీ పేరు ఏం రవి రవికి చెప్పి రవి నువ్వు ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేయ రవి అంటే రవి కూడా మెయింటైన్ చేస్తాడు అదే ఘనకార్యం కాదు గొప్ప పని కాదు ఆ తర్వాత రెడ్ బుక్ లో పెట్టిన పేర్లన్నీ చూసుకొని వాళ్ళని వినిపించడము వాళ్ళ యువులను ధ్వంసం చేయడము వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడము వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడము ఇదే ఒక పరిపాలన కింద రాజ్యాధికారం చేయడం మొదలు పెడితే మాత్రం రాజ్యాధికారం ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉందో అలా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి మూడు నాలుగు మూడు నాలుగు నెలలు కూడా కాగిపోలే ఈ మూడు నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంత దారుణంగా ఉంది అంటే నిజంగా నాకు ఆశ్చర్యం కలిగించే విషయానికి ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం కలిగించే విషయాలు కనిపిస్తాయి ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎంత బుక్ పాలనలో నిమగ్నమై ఉన్నాడు అనంటే పరిపాలన ఎంత గాలికి వదిలేశాడు అని అంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడుకు తుఫాన్ వస్తూ ఉంది అని సంకేతం తెలుసు బుధవారం నాడే తుఫాను శుక్రవారం సాయంత్రం నుంచి తుఫాన్ రాబోతా ఉంది భారీ స్థాయిలో వర్షాలు పడతాయి అతి భారీ వర్షాలు కురుస్తాయి శుక్రవారం సాయంత్రం నుంచి అని తనకు అలర్ట్ వచ్చింది బుధవారం నాడే చంద్రబాబు నాయుడు దగ్గర బుధవారము గురువారము శుక్రవారం మధ్యాహ్నం దాకా టైం ఉండేది కానీ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎంతగా ఈ మనిషి రెడ్బుక్ పాలన మీద ధ్యాస పెడతా ఉన్నాడో తప్ప ప్రజల మీద ప్రజల అగసాట్ల మీద ధ్యాస పెట్టడం లేదన్న దానికి ఇదే నిదర్శనం